హాయ్ హలో నమస్తే మా అందరికైతే. సైక్లోన్ తుఫాన్ ఎఫెక్ట్ చూడండి, అసలు నిన్న పడ్డ వర్షానికి అయితే మరీ ఘోరంగా అయిపోయింది. అసలు బీభత్సంగా మొత్తం ఫ్లోటింగ్ వచ్చేసింది వాటర్ మొత్తం. చూడండి ఎట్లయిపోయిందో. వైకుంఠధామం మొత్తం మునిగిపోయింది చూడండి, ఎంత ఎఫెక్ట్ అయిందో.
ఇంత పొడుగు దాన్ని ఏ ఎవరో ఒక్క ఫ్యాన్ మూత పడేసా ఇంత
మొత్తం కూడా నిన్న నిన్న మొన్న పడ్డ వర్షానికి వచ్చిన ఎఫెక్ట్ ఇది. కనబడేదే ఊరు, ఆ ఊరు మొత్తం మునిగిపోయింది తెలుసా. ఇప్పుడు ఇది పోయినసారి కంటే ఇంకా డ్యామేజ్ అవుతుంది ఇది. ఇదే కోటనారాయణపురం అని చెప్పేసి ఇగో మొత్తం మొత్తం మునిగిపోయింది. దానికి రాకపోకలు మొత్తం బంద్ అయిపోయినాయి. ఫుల్ ఆఫ్గా వాటర్ చేరినాయి ఇళ్లలోకి. అది పరిస్థితి అయితే. ఇగో కోటనారాయణపురం అని చెప్పేసి ఇది మా కాలనీ దగ్గర ఇది ఒక ఏరియా. ఇగో నాయనో ఇంద్రా నాయన ఇది అబ్బా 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 అబ్బా. కరెంట్ పోల్స్ కూడా ఈ హైట్ వచ్చింది కరెంట్ పోల్కి. ఆహా, కాసేపు అయితే మొత్తం నాకు తెలిసి ఇది మొత్తం కూడా వైకుంఠధామం ఇది మొత్తం.
చిన్నగా రోడ్డు అయితే ఎక్కేసినాయి వాటర్ అయితే. కరెంటు పోల్లు చూడండి, ఆ కరెంటు పోల్లు కూడా కనబడట్లా. చూడండి మామ, ఇల్లులు అయితే ఎట్లా మునిగిపోయినాయో అసలు, మరీ దారుణం అనమాట. పోతూ ఉంటే ఇంకా పెరుగుతుంది తప్పించి తగ్గనే తగ్గట్లేదు. బ్రిడ్జి క్లోజ్ చేసే అవకాశం అయితే ఉంది. మరి ఎంతసేపట్లో క్లోజ్ చేస్తారన్న తెలియదులే కానీ. బా వైకుంఠ ధామం మొత్తం మునిగిపోయింది అసలు శ్మశాన వాటికి అయితే. మామూలుగా కాదు ఇదైతే, మరీ దారుణం. ఇంకా ఉన్నా కొద్దీ పెరుగుతుంది కానీ తగ్గట్లేదు ఇదైతే. మామూలుగా అయితే ఈ హైట్ని చూసైనా మనం చెప్పగలుగుతాం, కరెంటు పోలే మునిగిపోయింది అసలు అది. పాత రూట్ అది మొత్తం, ఆ పాత రూట్ మొత్తం కొట్టకపోయింది. ఇగో చూడండి అసలు ఎంత ఘనంగా అసలు ఎంత ఎఫెక్ట్ అయిందన్నది. మొత్తం బ్రిడ్జి మొత్తం అయితే ఖాళీ చేపిస్తాను అనమాట మొత్తానికి. అటు ఇటు పోలీసులే పోలీసులు ఉండే కొద్దీ ఇంకా ఏరు పెరుగుతుంది కానీ తగ్గట్లేదు ఫ్లోటింగ్ అయితే. అదే పరిస్థితి. మొత్తానికైతే బ్రిడ్జి క్లోజ్.